కీర్తన్ల గ్రంథము మూడవ అధ్యాయము యహోవా నన్ను బాధించువారు వారు ఎంతో విస్తరించి ఉన్నారు నా మీదకు లేచివారు అనేకులు దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు యహోవా నీవే నాకు కీడముగాను నీవే నాకు అతిశయాస్పదముగాను నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు వెలుగెత్తి నేను ఇహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును యహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను ఇహోవా లెమ్ము నా దేవా నన్ను రక్షింపు నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే దుష్టుల పళ్ళు రక్షణ వెరగుగొట్టువాడవని నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము గ్రంథము అధ్యాయము యహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు నా మీదకు లేచివారు అనేకులు దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు యహోవా నీవే నాకు కీడముగాను నీవే నాకు అతిశయాస్పదముగాను నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు వెలుగెత్తి నేను యహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరం ఇచ్చును యహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను ఇహోవా లెమ్ము నా దేవా నన్ను రక్షింపు నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే దుష్టుల పళ్ళు నీవే రక్షణ ఇహోవాది నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక గ్రంథము మూడవ అధ్యాయము యహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు నా మీదకు లేచివారు అనేకులు దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు యహోవా నీవే నాకు కీడముగాను నీవే నాకు అతిశయాస్పదముగాను నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు వెలుగెత్తి నేను యహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరం ఇచ్చును యహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను యహోవా లెమ్ము నా దేవా నన్ను రక్షింపు నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే దుష్టుల పళ్ళు వెరగగొట్టువాడవు నీవే రక్షణ యహోవాది నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక గ్రంథము మూడవ అధ్యాయము యహోవా నన్ను వారు ఎంతో విస్తరించి ఉన్నారు నా మీదకు లేచివారు అనేకులు దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు యహోవా నీవే నాకు కేడముగాను నీవే నాకు అతిశయాస్పదముగాను నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు వెలుగెత్తి నేను ఇహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును ఇహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును కొందును పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను ఇహోవా లెమ్ము నా దేవ నన్ను రక్షింపు నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే దుష్టుల పళ్ళు నీవే రక్షణ యుహోవాది నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక